గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది ఏజెన్సీ ప్రాంతంలో దొరికిన మేక. అంటే ఆకులు అలములు తింటే గట్టిగా తింటే స్ట్రాంగ్గా ఉంటాయి. మేక కాలు తలకాయ అండి. దాన్ని తీసుకు కాల్చిన మేక కాలు తలకాయ తీసుకొచ్చి దాన్ని పసుపు కలిపి అందులో నిమ్మకాయ రసం కలిపి కలపడం జరుగుతుంది, శుభ్రం చేయడం జరుగుతుంది. ఈ క్లీన్ చేసిన మేక కాలు తలకాయ అండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో బాయిల్ చేసుకోవాలి. పసుపు ఒక చిటికెడు చిటికెడు కలుపుకోవాలి. సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు నాకు నాలుగు విజిల్లు వచ్చిన వరకు ఉడికించుకోవాలి.
నాలుగు విజిల్లు
ఇప్పుడు తలకాయ మేకకాలు ఉడికే లోపల మసాలా
మసాలా కూర మసాలా రెడీ చేసుకో
మసాలా రెడీ చేసుకుందాం. కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని చిన్న స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. కట్ చేసిన ఉల్లి, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి ఒక ప్లేట్లో ఉంచేసుకొని యాడ్ చేయాలి. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేయాలి. టమాటా ముక్కల్ని పక్కన ఉంచుకొని ఆ ఉల్లిపాయ, పచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు బాగా మగ్గినాక కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
వేసి
చిన్న ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే ఉల్లిపాయలు బాగా కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసిన టమాటాని ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకోవాలి.
తయారు చేసుకోవాలి.
వేగిన ఉల్లిపాయల్లో టమాటా కలుపుకున్న తర్వాత కొంతసేపు అలా మగ్గాలి.
వేసి మగ్గాలి.
మగ్గేలా చూసుకోవాలి మనం. కుక్కర్పై ముందుగా పెట్టుకున్న మటన్ ఉడుకుతూ ఉంది కుక్కర్లో.
తగినంత
ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకోవాలి. మేము బ్యాచిలర్స్ కాబట్టి ఇది బయట కొనుక్కుని తెచ్చాము, రెడీమేడ్ తెచ్చి చేసుకున్నాం.
రెడీ.
మీరైతే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇక్కడ పసుపు కలుపుకోవాలి, కొద్దిగా కారం కలుపుకోవాలి, సరిపడ కారం వేసుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. స్పూను ధనియాల పొడి, పసుపు, కారం, ధనియాల పొడి వేసిన తర్వాత మనం కూరని ఇలా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని కొద్దిగా మాడిపోకుండా కొద్దిగా వాటర్ కలుపుకోవాలి.
మాడిపోకుండా మాడిపోకుండా మసాలా.
ఇందులో గరం మసాలా కొద్దిగా కలుపుకోవాలి. మన గ్రేవీ రెడీ అవ్వాలి కదమ్మా, దానికోసమని మనం రెడీ చేస్తాం. తర్వాత మటన్ మటన్ మసాలా కలుపుకోవాలి.
అన్నీ కలుపుకున్న తర్వాత మసాలా గ్రేవీ రెడీ అయింది. దీనిపై దీనిపై కొంతసేపు మూత పెట్టుకోవాలి. ముందుగా పెట్టుకున్న మటన్ ముక్కలు ఉడికేయలేదో చూసుకో, నాలుగు విజిల్లు వచ్చాయి. ఉడికిన ముక్కల్ని మనం ఒకసారి చూసుకోవాలి, ఎంత శాతం ఉడికాయి అనేది. బాగానే ఉడికాయి. ఇప్పుడు ఉడికిన ముక్కల్ని ఈ గ్రేవీలో కలిపేసుకోవాలి.
ఒక ఇరవై నిమిషాలు ఉడకనిచ్చాలి.
కలిపేసుకొని
ఒక ఇరవై నిమిషాలు.
ఒక ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడకనించాలి.
ఓకే,
బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడకనివ్వాలి.
ఇరవై నిమిషాలు.
ఇరవై నిమిషాల తర్వాత ఉడికిందో లేదో చూసుకోవాలి. చక్కగా ఉడికింది. ఇంకా స్టవ్ ఆపేసి ఆఫ్ చేసుకోవచ్చు. ఈ మేకాలు, ఈ తలకాయ కూర ప్రత్యేకత ఏంటంటే, అడవిలో అంటే ఇక్కడ రైతులు పెంచుకున్న మేకలు ఇవి మన మార్కెట్లో కొనుక్కొని వచ్చాము. ఇదేంటంటే ఎక్కువ అడవిలో ఉన్న ఆకులు అంటే మంచి పౌ పౌష్టిక విలువలు ఉన్న ఆకులు తింటాయి కాబట్టి ఆ మటన్ మనం తింటే ఆరోగ్యానికి మంచిదే అనే ఉద్దేశం. అందుకే ఇక్కడ ట్రైబల్స్ స్ట్రాంగ్గా ఉంటారనమాట. సో అందే తర్వాత ఎవరైనా జ్వరముతో పడి కొద్దిగా నోరు చేదుగా ఉన్న అట్లాంటి వాళ్ళు ఈ బోన్స్తో సూప్ చేసుకుని తాగొచ్చు, మటన్ కూడా తినొచ్చు. సో ఇది మనం ముఖ్యంగా తయా తయారైన తర్వాత కూర విధానం. Thanks for watching my channel. ఇది మేము ఉంటున్న ఏజెన్సీ ప్రాంతం, జీమాడుగుల విలేజ్. ఇది పాడేరుకి ఇరవై ఐదు కిలోమీటర్లు, విశాఖపట్నానికి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దగ్గరలో ఒక ఐదు కిలోమీటర్లు దాటితే కొత్తపల్లి జలపాతం కూడా వస్తుంది. మీరు వెళ్ళి ఆనందించవచ్చు.
కొత్తపల్లి వాటర్ ఫాల్స్ జీమాడుగుల మండలం నుంచి చింతపల్లి వెళ్ళే దారిలో ఉంటుంది.